ఈ విషయాన్ని ఇంటర్నెట్ తో వాళ్ళు ఆవిడతో చెప్పా అంతే నిన్ను చంపుతానే వాడు నా వెంట పడ్డాడు నువ్వు చెప్పనిత నేను ఎప్పుడైనా నిజం చెప్పానా ఫర్ ఎగ్జాంపుల్ నీ కారణంగా విజయ్ శాంతికి గొడవలు వచ్చాయి ఆ విషయం నీతో చెప్పానా గొడవలు వచ్చాయా మామూలు గొడవలు కాదు విడిపోయే గొడవలు వచ్చాయి నీతో ఫ్రెండ్షిప్ మానేస్తేనా గాని తనతో కాపురం చేయాలని శాంతి పుట్టి వెళ్ళిపోయింది ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని విజయ్ నీతో ఈ విషయం చెప్పొద్దన్నాడు నీతో చెప్పానా చెప్పలేదు నా గొంతులో ప్రాణం ఉండగా చెప్పను గాక చెప్పను ఇప్పుడు నేను ఏమన్నానని కలనీళ్లు పెట్టుకుని విసవిస వెళ్ళిపోయింది విజయశాంతి విడిపోయిన విషయం చెప్పలేదనే కదా చెప్పాను అయ్యో హరిశ్చంద్ర నిజం చెప్పకనే చెప్పాడే క్లైమాక్స్ మొదలవుతుండే అయ్యో ఇక్కడికి ఎందుకు వచ్చావు తెలుసుతో మాట్లాడాలి వాళ్ళ సంసారం నాశనం చేసింది చాలక ఇంకేం మాట్లాడాలి వెళ్ళి ఇక్కడి నుంచి వాళ్ళు విడిపోయిన విషయం నిజంగా నాకు తెలియదండి ఇందులో నా తప్పు ఉందా లేకపోయినా కారణం మాత్రం నేనే క్షమాపణ చెప్పి వాళ్ళిద్దరు ఒకటి చేద్దామని వచ్చాను నన్ను నమ్మండి ఏమిటి నిన్ను నమ్మాలా కట్టుకున్న ముగ్గురు వదిలేసి పరాయి దాని ముగ్గురుతో కులుకుతున్న నిన్ను నమ్మాలా నమ్మటం కాదే నిన్ను నిలువు నా నరకాలి చిచి ఆడపుట్టుక పుట్టి తాటి ఆడదాని సంసారంలో నిప్పులు పోస్తావా అటు నీ ముగ్గురిని చోపబెట్టి ఇటు నా కూతురు బతుకు నాశనం చేసి ఏం బాగున్నావనే నీ బతుకు తెడ బతికే కన్నా ఇందిరాల పని చాపే వెనవే కడితే నన్ను క్షమించకు విజయం ఈ మూడు కార్లు వస్త్రాలు నా మీద ఎక్కించి చంపేయి అర్థం కావట్లేదు ఏం చెప్పావు విజయం అడిత కారణంగా శాంతినితో గొడవపడి పుట్టిటికి వెళ్ళిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు అడితతో చెప్పేశాడు

చారు మహానుభావ చారు ఇంకా నువ్వేం చెప్పినా నేను వినను ఇంకా నీ త్యాగాల పరిచయం ఓపిక నాకు లేదు అనితీ జీవితంలో నీకు కరికించను

ఏంటమ్మా చేయలేస్తోంది నీ పెళ్ళం వేరే ఎవరితోనో తిరిగితే రాని రోషం నీ సెటప్ నాతో తిరిగితే వచ్చిందా నువ్వే మగాడివైతే నీ పెళ్ళాన్ని ఉంచుకున్నాడే వాడు వాడి మీద చూపించండి ప్రతాప్ అనిత నా భార్య ఎవడో ఇక్కడ తీసుకొస్తే మీరు ఎలా అడ్మిట్ చేసుకుంటారు ఇప్పుడే ఇప్పుడే నా భార్య నేను లుక్ మిస్టర్ పేషెంట్ కండిషన్ సీరియస్ గా ఉంది మూవ్ చేస్తే డేంజర్ నా దారి అడ్డు వస్తే మీకు డేంజర్ నా భార్యను ఎక్కడికి తీసుకెళ్లాలో ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు డోంట్ ట్రై టు స్టాప్